HP brand లో బ్లాక్ అండ్ వైట్ లో ఒక మంచి printer కోసం చూస్తున్నారా? అయితే అది ఇదే printer. HP multi function printer 323 SD NW, print, scan, duplex and WiFi. మీరు ఆఫీస్ కోసము చిన్న జిరాక్స్ సెంటర్ రన్ చేయడానికి ఈ printer కరెక్ట్ సూటబుల్ printer. నిమిషానికి వచ్చేసి 30 పేపర్ల స్పీడ్ ఉంటుంది. Auto duplex two side print వస్తుంది. మొబైల్ కనెక్షన్ కానీ మీరు వైర్లెస్ కనెక్షన్ కానీ ఈజీగా అంటే ఈజీగా చేసుకోవచ్చు. దీనికి వచ్చే టోనర్ వచ్చేసి 181 టోనర్. ఈ టోనర్ కూడా మీరు కంఫర్టబుల్ లో చూసుకుంటే ఒక 500, 550లో మీకు ఈజీగా అనేది దొరుకుతుంది. అండ్ రీఫిల్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. రీఫిల్ చేసుకున్నా కానీ మీకు 250లో రీఫిల్ చేసుకోవచ్చు. ఒక బండ printer అని చెప్పొచ్చు దీనైతే. తక్కువ మెయింటెనెన్స్ printer. ఈ printer వచ్చేసి మన స్టోర్ లో కేవలం 25,000 మాత్రమే ఆఫర్ చేస్తున్నాము. అమెజాన్ కానీ మీరు ఫ్లిప్కార్ట్ కానీ చూసుకున్నట్టయితే 28,000 అనేది ప్రైస్ ఉన్నది. మీకు మన దగ్గర నుంచి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉన్నది. మీరు ఎక్కడికైనా పర్లేదు, ఆర్టీసీ కొరియర్ ద్వారా మేము పంపిస్తాము మీరు పేమెంట్ చేసినట్టయితే. ఇలాంటి డీల్స్ కోసం మన పేజీని ఫాలో కొట్టండి. మా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంకా ఫర్దర్గా ఎటువంటి printer గురించి ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా నేను షేర్ చేస్తాను. Thank you so much.